ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఉపాధ్యాయులు రణభేరి మోగించారు. ఈ మేరకు యుటిఎఫ్ ఆధ్వర్యంలో గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రణభేరి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ గోపిమూర్తి రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కొఠారి కమిషన్ విధానానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో విద్యాశాఖ పనిచేస్తుందని విమర్శించారు. మానసిక, ఆర్థిక పరమైన సమస్యలతో ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ రంగ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఎనిమిది పని గంటల పని విధానానికి స్వస్తి చెప్పి పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడం దుర్మార్గమని అన్నారు. ఈ ప్రభావం కేవలం కార్మికులపైనే కాదని ఉద్యోగ ఉపాధ్యాయులపైన కూడా పడుతుందని ఆయన వెల్లడించారు. ఉపాధ్యాయుల సమస్యలను విస్మరిస్తే ప్రభుత్వాలు మటాష్ అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, యూటీఎఫ్ నాయకులు కేఎస్ఎస్ ప్రసాద్, ఎన్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఏ కారణం చేతనైనా రెండవ పోరాటం ఆగినటువంటి సందర్భంలో కలిసి వస్తే పోరాడతాం సిచ్యువేషన్స్ కావచ్చు చేసినటువంటి పోరాటంలో వేలాది మంది కార్మికులు వస్తున్న ఒక దుర్మార్గమైనటువంటి చట్టాన్ని ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో శాసన మహిళలు రాత్రి షిఫ్ట్ లో కూడా పనిచేసుకోనే వెసులుబాటును కల్పిస్తూ ఒక దుర్మార్గమైనటువంటి బిల్లుని ఈ రోజున శాసన మండలిలో వస్తే శాసన మండలిలో అటు ప్రతిపక్ష పార్టీ కూడా ఆ మాట వస్తే దేశ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు తొంభై పైబడి శాతం పోస్టుల మేరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు నాకు వన్ సైడ్ గా ఒక పిఆర్సీ, రివర్స్ పిఆర్సీ మనలో వస్తే మనం వారు బిల్లు పెండింగ్ ఉన్నాయి. ఆర్థిక పక్కన మన జేఏసీ నాయకులు రాష్ట్ర నాయకత్వం చెప్పింది. ఏదైనప్పటికీ బహుశా మరలా కదా రూపంలో చూపిస్తా ఉన్నారు. కాబట్టి పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలోనే ఎలాగంటే పోరాడితే పోయేది మరింత ఓ ఉడకయ్యా మరింత ఉద్యోగం చేస్తే అక్కడ ఏం ఉరుకు పరుపు లేదు, ఉరుకు పరుపు లేదు. మనం ఉద్యోగం చేస్తున్నాం, వాళ్ళు మాత్రం ఆస్తులు ప్రైవేట్ సర్కిల్కి. ఈరోజు పీపీపీ
Long live! Long live!
ఓడిపోయేది. గతంలో మన పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారు లక్ష్మణరావు గారు, ఐవి గారు, సాబ్జీ గారి నాయకత్వంలో మూడు రాజధానుల బిల్లుని ఓడించినటువంటి చరిత్ర పీడిఎఫ్ ఉంది. తెలుగు మీడియం కూడా కొనసాగించాలి, ఇంగ్లీష్ మీడియమే కాదని చెప్పినటువంటి ఆ ఇంగ్లీష్ మీడియం బిల్లుని ఓడించిన చరిత్ర పీడిఎఫ్ ఉంది. ఒంటరిగానే ఒంటరిగానే యొక్క పని గంటల విధానానికి వ్యతిరేకిస్తూ ప్లకార్డు పట్టుకున్నటువంటి ఏకైక ఎమ్మెల్సీగా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా అక్కడ నిలబడినటువంటి పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటితో పనికి మారినటువంటి రివర్స్ పిఆర్సీ టైము అయిపోయింది. కానీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటితో పన్నెండవ పిఆర్సీ వేయాలా. ఇప్పటికే ఐదు సంవత్సరాల పిఆర్సీ కాలం ఈ రోజున రెండు సంవత్సరాల మూడు నెలల కాలం వృధా అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో పిఆర్సీ కమిషన్ యొక్క చైర్మన్ నియమిస్తే గత ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ చైర్మన్